హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుండి ఎన్ఆర్హెచ్ఎం ఆయుష్ మెడికల్ ఆఫీసర్ అలాగే SNO పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే మీకు మన ఛానల్ నుంచి వీడియోస్ పెట్టగానే మీకు రావాలంటే మాత్రం మీరు తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. అలాగే మీరు ఈ వీడియోని మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో సూర్యాపేట్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను వీడియోలో. వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు టైప్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా సూర్యాపేట అఫీషియల్ వెబ్సైట్ అని, ఆ విధంగా అయితే మీరు టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా సూర్యాపేట డిస్టిక్, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ కనిపిస్తుంది కదా వాట్స్ న్యూ దగ్గర రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ అని, అదైతే మీరు క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫైల్ అని కనిపిస్తుంది కదా view three thirty six K B అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు నోటిఫికేషన్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇక్కడ గవర్నమెంట్ ఆయుర్వేద డిస్పెన్సరీలలో మెడికల్ ఆఫీసర్ అలాగే స్వీపర్ కమ్ నర్సింగ్ ఆర్డర్లీ ఈ పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఈ పోస్టులు నేషనల్ రూరల్ హెల్త్ మిషన్లో కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే తీసుకుంటున్నారు. ఇప్పుడు పోస్టులు అయితే చూద్దాం. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి టోటల్ రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే బిఐఎంఎస్ డిగ్రీ అయితే వాళ్ళు చేసి ఉండాలి. తర్వాత next S N O sweeper cum nursing orderly చూసుకుంటే దీంట్లో కూడా రెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే తెలుగు భాషలో వ్రాయగలగాలి అలాగే చదవగలిగి ఉండవాలని ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. మీరు అప్లికేషన్స్ అయితే సెప్టెంబర్ పదకొండో తారీఖు నుండి సెప్టెంబర్ ఇరవయో తారీఖు వరకు అయితే మీరు సాయంత్రం ఐదు గంటల లోపు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం సూర్యాపేట నందు అయితే ఇక్కడ తీసుకుంటారు. సో చూసుకోండి మీరు డేట్స్ అయితే సెప్టెంబర్ పదకొండు నుండి సెప్టెంబర్ ఇరవయో తారీఖు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ నోట్ అని ఒకటి పెట్టారు. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ పోస్ట్ చూసుకుంటే ఈ పోస్ట్కి ఐదు వందల రూపాయలు డీడీతో జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి సూర్యాపేట ఈ పేరు మీద అయితే మీరు డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే SNO పోస్ట్కి మీరు టూ హండ్రెడ్ రూపీస్తో డీడీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి సూర్యాపేట ఈ పేరు మీద అయితే మీరు డీడీ అయితే తీసుకోండి. మీకు ఇక్కడ ఏజ్ చూసుకుంటే ఈ పోస్ట్కి ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి మినిమం. అలాగే మ్యాక్సిమం వచ్చేసి ఫార్టీ ఫోర్ ఇయర్స్ వరకు అయితే ఉండవచ్చు. SC ST BC.
వీళ్ళకు ఐదు సంవత్సరాల వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ వీళ్ళకు మూడు త్రీ ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉంటారో అటువంటి పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఉన్నటువంటి నోటిఫికేషన్. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, అలాగే వీడియోను షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ మీకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ రాగానే మన ఛానల్ అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.